Vijayawada MP కేశినేని చిన్నిపై మాజీ మంత్రి Perni Nani విరుచుకుపడ్డారు. కొలికపూడి శ్రీనివాసరావును తాను ఎప్పుడూ కలవలేదని స్పష్టం చేసిన ఆయన కేశినేని చిన్ని పతనం కొంతకాలం కిందటే ప్రారంభమైందని పేర్కొన్నారు. గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆలయ భూములను కాజేయాలని కేశినేని ప్రయత్నించడంతో అప్పటి నుంచి ఆయనకు ఎదురు దెబ్బలు తగులుతున్నాయని నాని చెప్పారు. ఇక రాజకీయంగా, ఆర్థికంగా కేశినేని ఇబ్బందుల్లో ఉన్నారని తెలిపారు. ప్రజల విశ్వాసం కోల్పోవడంతో రాజకీయ ప్రస్థానంలో వెనుకడుగు వేస్తున్నారని Perni Nani విమర్శించారు.
సరే, కొలికపూడి శ్రీనివాసరావు రోజు నాతో మధ్యాహ్నం పూట మాట్లాడతాడా, రాత్రి మాట్లాడతాడా, పొద్దున మాట్లాడతాడా అని పక్కన పెడితే అసలు కొలికపూడి శ్రీనివాసరావు అని ఆయన ఇంతవరకు నేను TV లో తప్పితే లేదా ఫోన్లో యూట్యూబ్లో తప్పితే ఆయన ఎప్పుడు నేను చూడలేదు. మాట్లాడితే దమ్ముగా నేను మాట్లాడుతున్నాడు శ్రీనివాసరావు, నేను కొలికపూడి నాతో మాట్లాడుతున్నాడు, నేనే చెప్తున్నానని చెప్తా. దాంట్లో నాకు భయపడాల్సిన అవసరం లేదు. అయితే చిన్ని అంటే నాకేం భయం లేదు. ఇక్కడ ఒకటి చిన్ని సమస్యల మీద నేను ఒకటైతే మాట్లాడదలుచుకున్నానండి. కేశినేని చిన్ని ప్రస్తుతం మునిగిపోతున్న నావలాగా కనపడుతున్నాడు మనకి. మంచి హుషారుగా ఎంపీ గెలవంగానే కన్ను మిన్ను కానకుండా బావులుగా స్పీడ్ బోట్ లాగా ఓకే ప్రకృతిని చీల్చుకుంటూ స్పీడ్గా వెళ్తున్నాడు. ఇప్పుడు నాకు ఇవాళ అతను చిన్ని కనపడేదైతే చిల్లులు పడ్డ చెక్కనావలాగా అయితే కనపడుతున్నాడు. పడవలోకి నీళ్లు వచ్చేస్తున్నట్టుగా కనపడుతుంది అతను పడవలోకి అయితే. గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గతంలో TDP ప్రభుత్వం అప్పుడు కూడా ఆ స్వామివారి ఆలయం మీద కన్నేసి దాన్ని ఎలా ఎత్తేయాలి, ఎలా దొబ్బేయాలి అనుకున్నప్పుడు కనకదుర్గ రెండో కంటికి తెలియకుండా దాన్ని కనకదుర్గ అమ్మవారికి గుడికి అడాప్ట్ చేసి తద్వారా ఆ భూమిని ఎత్తేద్దామని కొంతమంది చూశారు. ఆయనకి అమాయకంగా సంతకం పెట్టినటువంటి ఒక పెద్ద ఆయన ఈ సంతకం పెట్టిన వెంటనే ఆరోగ్య సమస్యలు తలెత్తినాయి. ఇదేదో ఆ దేవుడి ఫైల్ పెట్టిన కాడి నుంచి నాకు ఈ దరిద్రం పట్టుకుందని చెప్పి వెంటనే ఆయన అక్కడితో ఆ పని ముందుకెళ్లకుండా ఆపేశారు. అంటే నాకు సమాచారం చాలామంది ఎండోమెంట్స్ వాళ్ళు నాతో చెప్పినటువంటి సమాచారం అది. అట్లాగే ఇప్పుడు కేశినేని చిన్ని గారు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం స్వామివారి ఆస్తుల మీద కన్నేశాడు. కన్నేసిన దగ్గర నుంచి మొదలైంది. కేశినేని చిన్ని Vijayawada MP పడవకి చిల్లులు పడుతుంటే స్పీడ్ బోట్ లాగా మనం ఫారెన్లో సినిమాల్లో చూపించినట్టు, ఫారెన్లో షూటింగ్లో చూపించినట్టు స్పీడ్ బోట్ లాగా జమ్మని దూసుకెళ్తున్నాడు అనుకుంటే ఇప్పుడు అతనికి చెక్క పడవలాగా చిల్లులు పడుతున్న పరిస్థితి, చిల్లులు పడి నీళ్లు లోపలికి వస్తున్న పరిస్థితి వాళ్ళు చూస్తుంటే నాకైతే గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆస్తులు ముట్టుకున్న పర్యవసానమే ఈ చిన్ని పడవకి పడవలోకి నీళ్లు వచ్చినాయని నాకు కనపడుతుంది. మరి పేకాట బాగా ఆడుతున్నారని ఒలింపిక్ అసోసియేషన్ ఇచ్చినట్టు, అంటే ప్రకృతికి వ్యతిరేకంగా సమాజానికి, అంటే సమాజం.